అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka ముచ్చట మునం పెట్టి చెప్తది. ఎలక్షన్ల ముందల ఎట్లా ఉండే, హబ్బర బాబ్రే మేం గెలుస్తామంటే మేం గెలుస్తాము అని ఒకరి మీద ఒకరు మాటల తూటాలు, సవాళ్ళ మీద సవాళ్ళు ఇసురుకున్నారు. ఇంకా పువ్వు పాటలైతే ఏహే ఎక్కడిది చెప్పతరం లేదు, అబ్కి బార్ 400 పార్ అని ఏడ చూసినా గిదే నినాదము. మరి ఇప్పుడు 4 విడతల ఓట్లు ఓడిచినాక గీ కథ ఎట్టెట్టున్నదో అరుసుకోవాలే కదా. ఇక ఇప్పుడైతున్న పార్లమెంట్ ఎన్నికలల్లా కమలము మ్యాజిక్ ఫిగర్ దాటుతదా దాటదా అని ఆర్థిక నిపుణులు, సెఫాలజిస్టుల కానుంచి మొదలు పెట్టుకుంటే మామూలు జనాల దాకా గదే చర్చ నడుస్తున్నది. మరి ఓట్లకు 25 దినాల ముందల నుంచి జరిగిన పరిణామాలు, ప్రధానాంశాలు పరిశీలిస్తే మ్యాజిక్ ఫిగర్ దాటుడు కష్టమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక 4 విడతల పోలింగ్ ఓడిచింది. ఈ 4 విడతల పోలింగ్ ను 2019 ఓట్లతో పోల్చుకుంటే తక్కువ ఓటింగ్ రికార్డ్ అయ్యింది. ఇక ఇది అధికార BJP ని బుగులు పట్టిస్తున్నది. అయితే మున్పటి ఓట్లతో పోలిస్తే ఫస్ట్ విడతల 4%, రెండో విడతల 3% ఓటింగ్ తక్కువ ఉంది. దీంతోని 2 విడతల ఓట్లు ఖతమయ్యే వరకు కమలం పార్టీ ఆశల మీద నీళ్లు జల్లంటే అయిందనుకో రాదుర్రి. ఇక దీనికి తోడు BJP కి కీలకమైన ఉత్తరాది రాష్ట్రాలల్లా modi గ్రాఫ్ పడిపోయిందన్న టాక్ కూడా చాలా గట్టిగానే వినబడుతున్నది. ఇక మే 7వ తారీఖు నాడు జరిగిన మూడో విడతల కూడా మున్పటితోని పోల్చుకుంటే 2% తగ్గింది. మళ్ళా 13వ తారీఖు నాడు జరిగిన నాలుగో విడత చూసినా గానీ 2.3% వరకు ఓటింగ్ తగ్గింది. మరి కేంద్రంలో ఉన్న కమలం సర్కారు లోక్సభ ఎన్నికలల్లా హ్యాట్రిక్ కొడుతుందని గట్టిగా నమ్మినాయి మార్కెట్ వర్గాలు. కానీ ఏమైంది, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన కాడ నుంచి అంచనాలన్నీ తారుమారైనాయి అనుకో రాదుర్రి. మరి ముఖ్యంగా చెప్పాలంటే 4 విడతల ఎన్నికల శాతము మున్పటి కంటే చాలా తక్కువ నమోదు కావుడు మొత్తంగా మార్కెట్ మీదనే పడ్డది ఎఫెక్ట్. ఇంకా దీంతోని 25 రోజులల్లా సెన్సెక్స్ 2500 పాయింట్ల వరకు పడిపోయింది అన్నట్టు. ఇంకేముంది, 25 లక్షల కోట్ల సంపద ఆవిరయ్యింది. మన దేశ స్టాక్ మార్కెట్ల అస్థిరతను చూపెట్టే ఇండియా వోలటాలిటీ ఇండెక్స్ గడిచిన 9 సెషన్లల్లా ఏకంగా 67% పెరిగి 21.88% చేరుకున్నది. గిది గీ ఏడాదిలో చాలా ఎక్కువ అన్నట్టు. ఒక్క మాటలో చెప్పాలంటే మార్కెట్ల అస్థిరత్వం ఉన్నది, VIX danger bells ను మోగిస్తుంది అన్నమాట. మొత్తానికి గీ ఎన్నికలల్లా సీట్లు తగ్గుడు, సర్కారు మారుడు ఖాయమని వాదనలు గట్టిగానే వినబడుతోని మార్కెట్ల VIX index పెరుగుతందుకు కూడా కారణమైందని విశ్లేషకులు చెప్తున్నమాట. ఇక గిది గిట్లుంటే పెట్రోలు, డీజిలు, వంట గ్యాస్ ధరలు బాగా పెరిగిపోయినాయి. నిరుద్యోగం కూడా ఇక చెప్పనవసరం లేదు, బాగానే పెరిగింది. గిట్లా పువ్వు పార్టీ 10 ఏండ్ల పాలనలా ఎవరికి లాభం అయ్యింది? అందరికి నష్టమే అయ్యింది. అందుకే అన్ని వర్గాలు వ్యతిరేకతనే చూపెడుతున్నాయి. దీంతోటి అసలు నేను గెలుస్తానో గెలవనోనని ఒక రకమైన భయం పట్టుకుందట modi సార్కు. అందుకే ఏడ ఎన్నికల ప్రచారం చేసినా సభలల్లా విద్వేషం నూరి పోస్తున్నాడు, అసహనము ఎల్లగాకుతున్నాడు.
ఆఖరికి పువ్వు పార్టీ విద్వేషము అసహనము ఏం దాకా దిగజారిందంటే చెయ్యి పార్టీ గెలిస్తే మన తల్లులు చెల్లెండ్ల పుస్తల తాళ్ళు తెంపి పెడుతుంది అన్నది ఆకపోయింది. విద్వేషము రేపుతున్నారు. ఇంకోసారేమో మన దేశ సంపదనంతా గుంజుకపోయి మన దేశంలోకి వచ్చిన చొరబాటుదారులు ఎక్కువ మంది పిల్లల గన్నోళ్ళు ముస్లింలకు వంచి పెడుతుంది చెయ్యి పార్టీ అని వివాదాస్పద మాటలు మాట్లాడి జనాన్ని రెచ్చగొడుతున్నారు. వష్నిపాడుగాను మరి modi సార్ లెక్క ప్రకారంగా చూసుకుంటే మునుపు చెయ్యి పార్టీ శానొద్దులు ఏలింది మన దేశాన్ని. మరి అప్పుడు మన దేశంలో ఉన్న అమ్మలక్కల పుస్తల తాళ్ళు ఎందుకు తెంపలేదు? తెంపాలే కదా మరి. మరి మన దేశ సంపదను కూడా దోష పెట్టాలే ఈ లెక్క ప్రకారంగానైతే. మరి అట్లా దోష పెట్టలే చెయ్యి పార్టీ అంటే ఏహే modi సార్కు కుర్చీ భయం పట్టుకొని గిసొంటి విద్వేషం రేపుతందుకు ఊనుకుంటున్నాడు అని జనాలు రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్న ముచ్చట. మరి మీరేమనుకుంటారో కామెంట్ రాసుడు మర్చిపోకుండ్రి. గిది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అదివరి దాకా చూస్తూనే ఉండుర్రి T10.